예, 무교절 성경이 돌아왔습니다.
పులియని రొట్టెల పండుగ వచ్చి ఉన్నది.
예, 오늘 여러분과 더불어서 무교절의 정신이라는 주제를 가지고 하나님 말씀 상고해 보는 시간 갖겠습니다.
ఈరోజు పులియని రొట్టెల పండుగ యొక్క ఆత్మ అనే పేరుగల ఉపదేశంతో రండి దేవుని వాక్యాన్ని అధ్యయనం చేద్దాం. పులియని రొట్టెల పండుగ అనున్నది శ్రమల యొక్క పండుగగా పరిగణించబడెను.
무교절은 다른 표현으로 수난절이라고 볼 수 있겠습니다. 좀 더 쉽게 표현하면 예수님께서 십자가에 못 박히시고 또 운명하신
సులభంగా చెప్పాలంటే అది యేసు సిలువ వేయబడిన దినము. క్రీస్తు యొక్క సిలువ మరణం మరియు
날이라는 뜻이 되겠습니다.
ఆయన యొక్క త్యాగపూరితమైన జీవితాన్ని ప్రతిబింబించుకుంటూ
그리스도의 십자가의 수난 생애를 우리가 돌아보며 오늘 우리는 우리 죄를 반성하고 회개하고 그 고난에 동, 동참하겠다는 뜻을 가지고 절기를 기념해야 하겠습니다.
ఈరోజు మనం మన పాపాలను ప్రతిబింబించుకొని మారుమనసు పొంది క్రీస్తు శ్రమలలో పాలుపుచ్చుకునే మనస్తత్వంతో ఈ పండుగను జ్ఞాపకముంచుకోవలెను.
예. 이
పరిశుద్ధ గ్రంథం ద్వారా రండి పులియని రొట్టెల పండుగ క్రీస్తు యొక్క ఆత్మను మానవుని రక్షించుటకు తన ప్రాణాన్ని అర్పించే భక్తిని, బలిదానమును
가운데 인류를 살리시기 위해서 자신을 희생하신 그리스도의 위대하신 그 헌신과 또 희생, 사랑의 정신이 그 속에 담겨 있다는 것을 성경을 통해서 우리 한번 살펴보시면서 그 사랑을 사랑하는 시온의
మరియు ప్రేమను ఎలా కలిగి ఉన్నదో కనుగొందాం. అంతేకాకుండా మనం ఈ ప్రేమను సీయోను కుటుంబ సభ్యులకు, మన పొరుగు వారికి మరియు మానవాళికి పంచుకోవలెను.
우리 이웃들에게, 인류에게 이렇게 베풀 수 있는 시온의 모든 자녀들이 다 되셔야 되겠습니다. 무교절에 대한 구약의 그 예배 의식과 신약의 많은 그 가르침이 있겠습니다.
ఈ పండుగకు సంబంధించి పాత నిబంధనలు ఆరాధన యొక్క ఆచారాలు మరియు క్రొత్త నిబంధనలు బోధనలు ఉన్నాయి.
오늘은 무교절 속에 담겨 있는 하나님의 희생의 정신에 대한 부분들을 함께 살펴보도록 하겠습니다.
అయినను ఈనాడు మనం ఈ పండుగలోని దేవుని యొక్క బలిదానపు ఆత్మపై దృష్టి పెట్టేదాము.
마태복음 이십육 장 사십칠 절의 말씀 함께 보겠습니다.
రండి మత్తయి ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఏడు వచనం చూద్దాం. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం ఈ దినమందు పులినొట్టెల పండుగ నాడు జరిగాను.
바로 무교절인 오늘에 일어난 이천 년 전 역사 사십칠 절의 말씀 보시면 말씀하실 때에 열둘 중에 하나인 유다가 왔는데 대제사장들과 백성의 장로들에게서 파송된 큰 무리가 검과 망치를 가지고 그와 함께 하였다.
రెండు నలభై ఏడు వచనం చూద్దాం. ఆయన ఇంకను మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడుకు యూదా వచ్చెను. వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదేలు పట్టుకుని ప్రధాన యాజకుల ఎద్దు నుండి ప్రజల పెద్దల ఎద్దు నుండి వచ్చెను. ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందును ఆయనే యేసు.
예수를 파는 자가 그들에게 군호를 딱 하여 내가 입맞추는 자가 그이니 그를 잡으라 하였는지라.
ఆయన్ను పట్టుకునుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా,
곧 예수께 나와 안녕하시옵니까 하고 입을 맞추니 예수께서 가라사대 친구야 네가 무엇을 하려고 왔는지 행하라 하신대 이에 저희가 나와 예수께 손을 대어 잡는지라 하였습니다.
నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు, చెలికాడా, నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకునిరి.
이천 년 전 예수께서 인류를 구원하기 위해서 이 땅에 오셨습니다.
రెండు వేల సంవత్సరాల క్రితం మానవాళి రక్షించుటకు యేసు ఈ భూమిపైకి వచ్చారు.
당신 자신을 위한 아무 유익된 일들이 겠습니다만 오직 자녀들에게 구원을 주기 위해서 육신을 옷 입으시는 것을 스스로 또 선택하시고 또 하늘의 영광도 다 뒤로 하시고 그 보좌도 다 뒤로 하시고 예, 우리를 구원하기 위해서 자들의 죄를 지은 죄인들을 위해서 이 땅까지 오셨던 것입니다.
ఏది తన స్వంత ప్రయోజనం కొరకు కాదు, బదులుగా ఆయన తన పిల్లలను రక్షించుటకు శరీరమును ధరించుటకు ఎన్నుకొనెను. యేసు పరలోకపు మహిమ అంతటిని మరి తన సింహాసనమును కూడా ప్రక్కన పెట్టి పాపులను రక్షించుటకు ఈ భూమిపైకి వచ్చారు.
우리 구원을 위해서 이 땅에 오셨지만 구원의 대상이 되는 그 하늘 죄인들은 하나님을 어떻게 대하는지 잘 한번 보십시오.
అయినప్పటికీ రక్షణ అవసరమైన పరలోక పాపులు తాము రక్షించుటకు వచ్చిన దేవునితో ఎలా ప్రవర్తించారో చూడండి.
예, 배반을 하는 이와 같은 그 일을 서슴지 않고 자행하고 있습니다.
వారు ఆయనను మోసగించుటకు సందేహించలేదు.
모략을 짜서 예수님을 이제 잡아가는 이와 같은 장면을 볼 수가 있습니다.
వారు యేసును బంధించుటకు కుట్ర పన్నారు. ఇది మత్తయి గ్రంథంలో స్పష్టంగా నమోదు చేయబడింది.
배반하는 그 장면이 아주 여실히 마태복음에 또 기록되어 있습니다. 오십육 절로
రండి యాభై ఆరో వచనం వద్దకు వెళ్దాం. రండి యాభై ఆరో వచనం చూద్దాం.
오십육 절의 말씀 보시면 그러나 이렇게 된 것은 다 선지자의 글을 이루려 함이라 하시더라.
అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరినట్లు ఇదంతే జరిగినని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి.
이에 제자들이 다 예수를 버리고 도망하니라 하고 했습니다. 이 감람산에서 기도하시는 은혜의 그 동산에서 예수님을 따랐던 그 제자들은 하나는 예수님을 이와 같이 배신하고 배반하고 은전 삼십 냥을 받는 조건으로 예, 그런 일을 저지르고 나머지 끝까지 따르겠다고 했던 제자들은 예수님을 다 버리고 살아나는 이런 서글프고도 아픈 장면을 예수님 보시는 앞에서 지금 다 범하고 있는 것입니다.
యేసును ఒలీవల కొండ వరకు వెంబడించిన శిష్యులలో ఒకడు ముప్పై వెండి నాణెములకు యేసును అప్పగించుటకు పథకం రచించెను. అది సరిపోనట్లుగా అంతవరకు ఆయనను వెంబడించడని ప్రతిజ్ఞ చేసిన మిగిలిన శిష్యులు యేసును విడిచిపెట్టి పారిపోయారు.
인류를 우리 죄를 사해 주시고 우리를 구원하기 위한 단 한 가지 그 이유 때문에 이 땅에 오셨는데 이십 년 전 아버지께서 우리를 살리러 이 땅에 오셔서 겪으셨던 장면을 지금 보고 있습니다.
మన పాపాలను క్షమించి మనలను రక్షించాలనే ఏకైక ఉద్దేశం కోసమైనా ఈ భూమిపైకి వచ్చారు. మరియు రెండు వేల సంవత్సరాల క్రితం యేసు భూమిపైకి వచ్చినప్పుడు ఆయన వేదనను అనుభవించారు. రండి మత్తయి ఇరవై ఆరో అధ్యాయం అరవై రెండవ వచనాన్ని చూద్దాం.
마태복음 이십오 육십이 절의 말씀 같이 보겠습니다.
ప్రధాన యాజకుడు లేచి, నీ ఉత్తరమేమియో చెప్పవా?
대제사장이 일어서서 예수께 묻되 아무 대답도 없느냐.
వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగగా యేసు ఊరుకుండెను.
이 사람들의 너를 치는 증거가 어떠하냐 하고 예수께서 잠잠하시거늘 너희 증인이 가로되 내가 너로 살아계신 하나님께 맹세하게 하노니 네가 하나님의 아들 그리스도인지 우리에게 말하라.
అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవముగల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాను. అందుకు యేసు, నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడి పార్శ్వమున కూర్చునుటయు ఆకాశమేఘుడి వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రం చింపుకొని, వీడు దేవదూషణ చేసెను, మనకిక సాక్షులతో పని ఏమి?
예수께서 가라사대 네가 말했느니라. 그러나 내가 너희에게 이르노니 이후에 인자가 권능의 우편에 앉는 것과 하늘 구름을 타고 오는 것을 너희가 보리라 하시니 이에 대제사장이 자기 옷을 찢어 말하되 저가 참람한 말을 하였으니 어찌 더 증인을 요구하리.
ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు, మీకేమీ తోచున్నదని అడిగింది. అందుకు వారు, వీడు మరణమునకు పాత్రుడనిరి.
보라 너희가 지금 이 참람한 말을 생각이 어떠하뇨?
అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్ము వేసి ఆయనను గుద్దిరి.
저는 사형에 해당하니라. 이에 예수의 얼굴에 침을 뱉고 주먹으로 치며 혹은 손바닥으로 때리며 가로되 그리스도야 우리에게 선지자 노릇하라.
కొందరు ఆయనను అరచేతులతో కొట్టి, క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమనిరి.
너를 친 자가 누구냐?
하더라고 했습니다. 구원을 받아야 될, 죄 사함을 받아야 될 이 대상자들의 행위들을 한번 잘 여러분 눈여겨보십시오.
దయచేసి రక్షణ అవసరమైన వారి యొక్క క్రియలను చూడండి.
어떤 자들은 돈을 가지고 적들의 손에 팔아넘기게 하고, 또 가장 신실한 믿음을 가졌다고 하는 제자들은 예수님을 이와 같이 버려둔 채 자기들의 어떤 그 곤란한 입장만 생각하고 달아나지를 않나 말이에요.
ఒకరు డబ్బు కొరకు యేసును తన శత్రువుల చేతులకు అమ్మివేయగా, అత్యంత విశ్వాసం కలిగిండవలసిన ఇతర శిష్యులు తమ కష్టతరమైన పరిస్థితుల గురించి మాత్రమే ఆలోచిస్తూ యేసును విడిచిపెట్టారు.
이런 우리의 모습과 이런 우리를 구원하러 오신 하나님의 그 모습을 오늘 무교절의 정신 속에서 우리가 또 찾아봐야겠습니다.
ఇది మన స్వభావము. మనంతటా మనం ప్రతిబింబించుకోవలెను. మరియు ఈ పండుగ యొక్క ఆత్మ ద్వారా మనం రక్షించుటకు వచ్చిన దేవుడిని మనం ప్రతిబింబించుకోవలెను. రండి, ఇరవై ఆరో అధ్యాయం అరవై తొమ్మిది వచనం వద్దకు వెళ్దాం.
이십육 장 육십구 절을
అరవై తొమ్మిది వచనంలో ఇలా వ్రాయబడెను.
육십구 절의 말씀 보시면 베드로가 바깥들에 앉았다 한 비자가 나와 가로되 너도 갈릴리 사람 예수와 함께 있었도다 하거늘 베드로가 모든 사람 앞에서 부인하여 가로되 나는 네 말하는 것이 무엇인지 알지 못하겠노라 하며 앞문까지 나아간 다른 비자가 저를 보고 거기에 있는 사람들에게 말하되 이 사람은 나사렛 예수와 함께 있었도다 하며 베드로가 맹세하고 또 부인하여 가로되 내가 그 사람을 알지 못하노라 하더라.
పేతురు వెలుపటి ముంగిట కూర్చుని ఉండగా ఒక చిన్నది అతని వద్దకు వచ్చి, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అనెను. అందుకతడు, నేనుండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరిదుట అనెను. అతడు నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతన్ని చూచి, వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండునని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకొని, నేనుండలేదు, ఆ మనిషిని నేను ఎరుగనని మరలా చెప్పెను. కొంతసేపైన తర్వాత అక్కడ నిలుచున్న వారు పేతురు వద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడవే, నీవు పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చినదని అతనితో చెప్పిరి. అందుకతడు,
조금 후에 곁에 섰던 사람들이 나와 베드로에게 이르되 저도 진실로 그 당이라.
ఆ మనిషిని నేను ఎరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలుపెట్టెను.
네 말소리가 너를 표한다 하거늘 저가 저주하며 맹세하여 가로되 내가 그 사람을 알지 못하노라 하며 닭이
వెంటనే కోడి కూసెను. కనుక కోడి కూయక మునుపు నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
이에 베드로가 예수의 말씀에 닭 울기 전에 너가 세 번 나를 부인하리라 하심이 생각나서 밖에 나가서 심히 울니라 하였습니다. 가장 믿음 좋다고 하는 베드로마저도 예수님을 모른다라고 세 번씩이나 부인을 당하셨던 바로 그날이 오늘이 무교절입니다.
పేతురు కూడా నేను యేసుని ఎరుగను అంటూ క్రీస్తును నిరాకరించాడు. ఈరోజు పులియని రొట్టెల పండుగ నాడు ఆయన మూడు మార్ల నిరాకరించబడెను.
그나마도 믿음이 가장 좋았다고 하는 베드로마저도 예수님을 세 번씩 부인했습니다.
గొప్ప విశ్వాసం కలిగి ఉన్న పేతురు కూడా యేసును మూడు మార్లు నిరాకరించాడు. యూదా ఇస్కరియోతు యేసును ముప్పై వెండి నాణెములకు మోసగించాడు.
유다는 은전 삼십에 예수님을 적들에게 팔아넘기는 그 같은 참담한 행동을 서슴지 않고 했고, 다른 제자들은 달아나기가 이런 가장 가까이 있었다고 하는 사람들 행동을 이런 것조차도 참고 인내하신 아버지의 그 모습을 다시 한번 생각해 볼 필요가 있겠습니다.
ఆయనకు సన్నిహితంగా ఉన్న ఇతర శిష్యులు కూడా కేవలం ఎలా పారిపోయారో చూడండి. అలాంటి పరిస్థితులలో తండ్రి చూపిన సహనాన్ని మనం పరిగణించవలెను.
가장 은혜로운 구원을 베풀기 위해서 이 땅에 왔는데 저들을 살리기 위해서 하늘의 영광과 하늘의 모든 지위와 하늘의 보좌도 다 뒤로 하시고 이 땅에 오셨건만 그들이 과연 구원주를 뒤에서 대하고 있는지 하나님 앞에서 지금 이런 일들을 인류는 서슴없이 자행하고 있습니다.
పరలోకపు మహిమను తన సింహాసనమును కూడా పక్కన పెట్టి వారికి రక్షణ అనుగ్రహించుటకై దేవుడు ఈ భూమిపైకి వచ్చారు. అయినను వారు తమ రక్షకునితో ఎలా ప్రవర్తించారు? దయచేసి ఈ విషయాన్ని గమనించండి మరియు దీనిని ప్రతిబింబించుకొనండి. మానవాళి ఈ తిరుగుబాటు చర్యలకు పాల్పడుచున్నది.
마태복음 이십칠 장 이십이 절로 보겠습니다.
రండి, మత్తయి ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం వద్దకు వెళ్దాం.
రెండు ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూద్దాం.
이십칠 장 이십일 절의 말씀 보시면 총독이 대답하여 가로되 둘 중에 누구를 너희에게 놓아주기를 원하느냐?
అధిపతి ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడుగగా వారు బరబ్బాని అనిరి.
가로되 바라바로소이다.
అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తనబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగగా సిలువ వేయుమని అందరూ చెప్పిరి.
빌라도가 가로되 그러면 그리스도라고 하는 예수를 내가 어떻게 하리야? 저희가 다 가로되 십자가에 못 박혀야 하겠나이다.
అధిపతి ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి.
빌라도가 가로되 어찌민요? 무슨 악한 일을 하였느냐? 저희가 또 소리질러 가로되 십자가에 못 박혀야 하겠나이다.
పిలాతు అల్లరి ఎక్కువ కూర్చున్నదే కానీ తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహము ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకునుడని చెప్పెను.
빌라도가 아무 효험이 없고 도리어 빗나갈 만한 것으로 물을 가져다가 무리 앞에서 손을 씻으며 가로되 이 사람의 피에 대하여 나는 무죄하다 하니 너희가 당하라.
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాకనిరి.
백성이 다 대답하여 가로되 그 피를 우리와 우리 자손에게 돌릴지어다 하니라.
అప్పుడతడు వారు కోరినట్టు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ అప్పగించాను.
이에 바라바는 저희에게 놓아주고 예수는 채찍질하고 십자가에 못 박히게 넘겨주니라 했습니다. 여기에 자신들을 구원하러 오신 그 구원주에 대해서 하나님에 대한 인류의 그 모든 태도와 그들의 어떤 그 행위들을 바라보게 되면 오히려 강도보다도 못하게 강도는 놓아주더라도 예수는 십자가에 못 박히고 그리고 그 죄의 피값은 자기와 자기 자손들에게 돌려달라
తమను రక్షించుటకు వచ్చిన రక్షకునికి సంబంధించి మానవులను ఒక దొంగ కంటే దారుణంగా ఎంచారు. వారు దొంగను విడుదల చేయండి, కానీ యేసును సిలువ వేయండి అని కేకలు వేశారు. దీనికి అదనంగా వారు ఆయన రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని కేకలు వేశారు.
라고 외치는 그 소리를 이천 년 전 오늘 이 시간 그대로 지금 듣고 계시는 것입니다.
రెండు వేల సంవత్సరాల క్రితం వారి హానికరమైన మాటలను వినుచున్న దేవుని హృదయాన్ని ఊహించండి. వారిని రక్షించుటకు మరియు వారికి పాపక్షమాపణ అనుగ్రహించుటకు ఆయన ఈ భూమిపైకి వచ్చారు.
선한 뜻을 가지시고 이 땅에 오셔서 그들에게 구원을 베푸시고 죄사함의 길을 열어주시기 위해서 이 땅에 오셨건만 이 땅에 죄를 믿음 좋다고 하는 베드로도 또 열두 제자 중에 하나였던 가룟 유다도 참으로 하나님 보시기에 참혹한 행동을 했습니다.
అయినప్పటికీ దృఢమైన విశ్వాసం కలిగి ఉన్న పేతురు మరియు పన్నెండు మందిలో ఒకడైన యూదా ఇస్కరియోతు లాంటి శిష్యులు అలాంటి దారుణమైన చర్యలకు పాల్పడ్డారు.
뿐만 아니라 하나님을 기다려왔다라고 하는 이스라엘 민족들조차도 그 피값을 자기와 자기 자손들이 다 받을 터이니까 무조건 강도는 놓아주더라도 십자가에 못 박으라는 이와 같은 그 일들을 그리스도께서는 오늘 당하시면서 인류가 자기에게 어떻게 대하시는가를 바라보고 계십니다.
అంతేగాక దేవుని కొరకు వేచిన ఇజ్రాయేలీలు దొంగకు బదులుగా యేసును సిలువ వేయాలని పట్టుబడ్డారు. వారు మరియు వారి వారసులు యేసు రక్తము యొక్క అమూల్యాన్ని భరించడని కేకలు వేశారు. ఈరోజు క్రీస్తు ఇలాంటి ఆదరణనే సహించారు.
그러나 이런 예수님들은 이들을 미혹도 아니하시고 오히려 불쌍히 여기셔서 그 짐을 묵묵히 받고 계시는 장면을 이십칠 절부터 계속 보도록 하겠습니다.
ఏమైనప్పటికీ ఇరవై ఏడవ వచనం నుండి యేసు వారిపై జాలి చూపి మౌనంగా తన భారాలను మోయటం మనం చూడవచ్చు. రండి ఇరవై ఏడవ వచనం చూద్దాం.
이십칠 절의 말씀 보시면 이에 총독의 군병들이 예수를 데리고 관정안으로 온 군대를 그리고 그 옷을 벗기고 홍포를 입히며 가시면류관을 엮어 그 머리에 씌우고 갈대를 그 오른손에 그 앞에 무릎을 꿇고 희롱하여 유대인의 왕이여 평안할지어다 하며 그에게 침을 뱉고 갈대를 빼앗아 그 머리를 치더니 희롱을 다한 후에 맨투를 벗기고 도로 그의 옷을 입혀 십자가에 못 박으려고 끌고 나가니라 했습니다.
అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులనందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాలుని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న ఆ అంగిని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయన తీసుకుని పోయిరి.
이 장면들도 하나하나 지금 살펴보시면 과연 우리 육의 아버지가 죄도 없는데 이런 일을 당하고 있다라고 한다면 자식된 입장에서 우리의 마음이 어떠하겠습니까?
మీరు దీన్ని ఒక్కొక్కటిగా పరిశీలిస్తున్నప్పుడు మీ శారీరక తండ్రి తాను చేయని పాపాల వల్ల శ్రమలు పొందినట్లయితే మీరు ఎలా భావిస్తారో ఊహించండి. దానిని చూచుటకు భరించలేనంతగా ఉంటుంది.
참으로 견딜 수 없는 일이고 이 조롱거리의 모습을 현장에서 눈으로 바라보게 된다면
ఈ ఎగతాళిని కల్లారా చూడటం ఎవరైనా తమంతట తాము ఇలా కూడా ఎలా జరగగలదు అని ప్రశ్నించుకునేలా చేస్తుంది.
이런 일들이 있을 수 있겠는가 말이에요. 그런데 알고 보니 이런 일이 우리가 저질렀던 죄로 말미암아 대신 당하셨다는 것을
ఏమైనా అది మన పాపాల వల్ల జరిగినని గ్రహించినప్పుడు మనంతటా మనం ఈ ప్రశ్న వేసుకోవలెను. ఈనాడు మన వైఖరి ఎలా ఉండవలెను?
오늘의 우리의 마음가짐을 어찌해야 될 것인가를 한번 생각해 볼 수가 있겠습니다. 참으로 지옥으로 갈 인류 인생들을 살리시기 위해서 이 땅에 오셨구만.
నరకమునకు నిర్దేశింపబడిన మానవాళిని రక్షించుటకు ఆయన ఈ భూమిపైకి వచ్చారు.
그들은 그의 옷을 벗기고 가시면류관을 머리에 씌우고
అయినను వారు ఆయన వస్త్రాలను విప్పారు, ముళ్ళ కిరీటమును ఉంచారు, ఆయన కుడి చేతిలో ఒక కర్రను ఉంచారు.
갈대를 그 오른손에 들고 무릎을 꿇고 그 앞에서 희롱하고 조롱하고 침을 뱉고 갈대를 가지고 그의 머리를 치면서 유대인의 왕 평안하라 이렇게 하면서 옷을 벗겼다 입혔다 온갖 수치와
ఆయన ఎదుట మోకరిల్లి ఆయనను ఎగతాళి చేశారు. వారు ఆయనపై ఉమ్ము వేసి కర్రతో ఆయన తలపై కొట్టి యూదుల రాజా శుభం అని చెప్పారు. మత్తయి ఇరవై ఏడవ అధ్యాయంలో మానవాళి దేవుని ఎలా అవమానించారో
참혹한 이런 일들을 저질러 버리던 인류의 그 모습을 마태복음 이십칠 장 기록 가운데서 우리가 또 여실히 살펴볼 수가 있겠습니다.
మనం చూడవచ్చు.
이러하지만 이들 앞에서도 그냥 참한 양같이
ఆయనను ఆయన మౌనంగా ఉన్న గొర్రెవలే దాన్ని సహించారు.
견디셨습니다.
ఆయన సహనంగా ఉండెను.
인내하시고 참으셨습니다. 노함도 없으시고 거기에 어떤 다른 분노도 나타내지 아니하셨습니다.
ఆయన వారిపై ఏ కోపాన్ని కనపరచలేదు.
계속해서 이십칠 장 삼십이 절의 말씀 살펴보겠습니다.
రండి ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చూస్తూ కొనసాగిద్దాం. వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనను ఒకడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతన్ని బలవంతం చేసిరి.
나가시다가 시몬이라는 구레네 사람을 만나 그를 억지로 같이 가게 하여 예수의 십자가를 지웠더라 하고 했습니다.
యేసు మోయుటకు సిలువ యొక్క బరువు చాలా భారముగా ఉండెను గనుక
예수께서 그 십자가의 무게가 감당할 수 없을 정도로 고통스러웠기 때문에
రోమా సైనికులు ఆయన స్థానంలో సిలువను మోయుటకు కురేనే పట్టణానికి చెందిన వ్యక్తిని నియమించారు.
로마의 그 군병들도 구레네 사람 하나를 찾아서 예수의 십자가를 대신 짊어지고 가게 할 수밖에 없는 그런 극심한 상황까지 예수님께서 또 이르게 된 것입니다.
ఇది ఆ పరిస్థితి యొక్క తీవ్రతను సూచిస్తుంది.
이런 이런 지난날에 오늘의 무교절의 장면들을 바라볼 때마다 우리 죄인들을 구원하기 위해서 이 땅까지 오신 십자가에 달리시기까지 영광의 하나님을 영광스럽게 영접하고까지도 모자랄 어떤 일들이 이 땅에 가장 최악의 어떤 죄인들에게 대하는 것보다도 더 못한 이런 대접을 강도보다도 못하게 또 제자들에게는 팔리우시기도 하시고 부인도 당하시고 또 내버려 놓음을 당하시고 저들이 살겠다고 달아나는 그런 현장을 목격해도 하시고
పులియని రొట్టెల పండుగ యొక్క దృశ్యాలను నేను తిరిగి చూసిన ప్రతిసారి మనం రక్షించుటకు యేసు ఎలా శ్రమలు పొందారో అది నాకు గుర్తు చేస్తుంది. మహిమగల దేవునికి తగినట్లుగా మనం ఆయనను సరిగ్గా ఘనపరచలేనప్పటికీ మానవాళి ఆయనను ఒక దొంగ కంటే దారుణంగా అగౌరవపరిచారు. కేవలం తమ స్వంత ప్రాణాలను కాపాడుకునుటకు శిష్యులు ఆయనను మోసగించటం, నిరాకరించటం మరియు విడిచిపెట్టడం ఆయన చూశారు.
또 그 죄값을 피값을 자기들이 돌려받을 테니까 무조건 죽여만 달라 라고 하는 이와 같은 백성들의 그 외침, 울부짖음 속에서도 저들을 오히려 긍휼의 눈으로 바라보신 우리 하나님의 지극하신 그 은혜와 사랑을 우리가 오늘 이 무교절을 통해서 무교절의 그 정신 속에서 앞으로 가져야 될 이러한 부분이 아닐까 하는 생각이 듭니다.
ప్రజలు తమ పాపాలకు మూల్యాన్ని చెల్లించమని చెప్పుచు యేసు చనిపోవాలని కేకలు వేశారు. కానీ దేవుడు వారిని దయతో నిండిన కళ్ళతో చూశారు. ఇది పులియని రొట్టెల పండుగ యొక్క ఆత్మను కలిగినటకు మనం గుర్తించుకోవలసిన ఆయన యొక్క అధికమైన కృపను మరియు ప్రేమను సూచిస్తుంది.
그래서 예수님께서 하나님을 믿는 자들에게 부탁하신 내용이 있습니다.
కాబట్టి దేవుని విశ్వసించే వారికి యేసు ఒక అభ్యర్థన చేశారు.
마태복음 우리 십육 장
రండి, మత్తయి పదహారో అధ్యాయం వద్దకు వెళ్దాం. మత్తయి పదహారో అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
마태복음 십육 장 이십사 절의 말씀 보시면 이에 예수께서 제자들에게 이르시되 아무든지 나를 따라오려거든 자기를 부인하고 자기 십자가를 지고 나를 쫓으라 하고 했습니다.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. సిలువ శ్రమలను సూచిస్తుంది.
십자가라고 하는 실제 십자가가 아니고 고난을
నన్ను వెంబడించగోరువారు
그 고난을 짊어지고 나를 다 따라야 된다 했습니다.
శ్రమలు భరించవలెను అని ఆయన ఉద్దేశ్యం.
이십오 절의 말씀 보시면 누구든지 제 목숨을 구원하고자 하면 잃을 것이요 누구든지 나를 위하여 제 목숨을 잃으면 찾으리라.
ఇరవై ఐదు వచనంలో యేసులా సెలవిస్తున్నారు, తన ప్రాణం రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును.
나를 따라오려거든 내가 가는 영원한 천국까지 갈 수밖에 전부 다 자기 십자가를 지고 나를 쫓으라고 이렇게 일깨워 주셨습니다.
ఆయన నిత్య పరలోక రాజ్యమునకు మీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించండి అని చెప్పారు. మీ అహంకారాన్ని పారద్రోలి మీ సిలువను ఎత్తుకొని మానవుని రక్షించాలనే ఏకైక ఉద్దేశంతో నన్ను వెంబడించండి.
자기를 높이는 마음, 교만한 마음, 이런 모든 것을 다 내려놓고 오직 인류를 구원하겠다는 한 가지 마음만으로 십자가를 짊어지고 나를 온전히 따라야 된다는 것이 이 무교절의 정신이라고 볼 수가 있겠습니다.
ఇది పులియని రొట్టెల పండుగ యొక్క ఆత్మ.
이런 인류를 구원하기 위한 선하신 뜻을 가지고 이 땅에 왔지만 그 예수님을 대하는 우리 인생들의 모든 자세와 태도는 조롱과 또 멸시, 또 비난과 또 온갖 수치와 모멸감을 주어가면서까지 자기들을 구원하러 오신 그리스도의 그 선하신 뜻을 외면하는 그런.
మానవుని రక్షించాలనే మంచి ఉద్దేశంతో ఆయన ఈ భూమిపైకి వచ్చినప్పటికీ మానవాళి ఆయనను ఎగతాళి చేశారు, నిందించారు మరియు హింసించారు. వారిని రక్షించుటకు వచ్చిన క్రీస్తు పట్ల వారెలా వెనుదిరిగారో పరిశుద్ధ గ్రంథం సూచిస్తుంది.
그런 장면을 우리가 볼 수 있습니다. 예, 그러한 가운데서도 깎는 자 앞에 잠잠한 양같이 그 입을 열지 아니하신 우리 그리스도의 그 모습을 여기서도 확인할 수 있겠습니다.
అయినప్పటికీ వధించువారి ఎదుట గొర్రెల వలె క్రీస్తు మౌనంగా ఉండటాన్ని మనం చూడవచ్చు.
그렇다면 이런 그리스도의 그 삶 속에 오늘날 우리들은 어떤 그 길을 배워야 될까?
అయితే క్రీస్తు జీవితం నుండి మనం ఏ మార్గాన్ని నేర్చుకోవలెను?
베드로전서 사 장 보겠습니다.
రండి, మొదటి పేతురు నాలుగు అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి, మొదటి పేతురు నాలుగు అధ్యాయం పదమూడు వచనాన్ని చూద్దాం.
베드로전서 사 장 십삼 절의 말씀 보겠습니다.
క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై యున్నంతగా సంతోషించుడి.
오직 너희 그리스도의 고난에 참여하는 것으로 즐거워하라. 이는 그의 영광을 나타내심이 너희로 즐거워하고 기뻐하게 하려 함이라.
క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన యెడల మహిమా స్వరూపైన ఆత్మనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
너희가 그리스도의 이름으로 욕을 받으면 복이 있는 자로 영광의 영, 하나님의 영이
మీలో ఎవడను నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవాడుగా కానీ బాధ అనుభవింపతగదు.
너희 중에 누구든지 살인이나 도적질이나 악행이나 남의 일을 간섭하는 자로 고난을 받지 말려니와 만일 그리스도인으로 고난을 받는 부끄러워 말고 도리어 그 이름으로 하나님께 영광을 돌리라 하고 했습니다.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
예, 그리스도께서 선의를 인류에게 베푸시기 위해서 이 땅에 오셨지만 당연히 받아야 될 그 대상자들 오히려 가장 악한 방법으로 그 선하신 뜻을 가지신 그리스도를 또 대했던 사실들을 우리가 바라보게 된다면 우리가 복음을 전하러 선한 뜻을 가지고 인류 앞에 서서 이런 입장에 당하지 않고 항상 먼저 앞서 그 길을 걸어가신 아버지를 생각하고 또 어머니의 그 희생을 함께 또 생각하며 그 모든 일들을 참을 줄 아는, 인내할 줄 아는 우리가 또 되어야 되겠습니다.
తన మంచి చిత్తాన్ని అనుగ్రహించుటకు క్రీస్తు ఈ భూమిపైకి వచ్చినప్పటికీ ఆయన కృప అవసరమైన వారే ఆయనను హింసించారు. మానవాళికి శుభవార్తను అందజేస్తుండగా మనం క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడెల్లా తండ్రి మనకు ముందుగా కష్టతరమైన సువార్త మార్గాన్ని ఎలా నడిచారో మనం గుర్తించుకోవలెను. ఈ శోధలన్నిటిలోనూ మనం తప్పక సహనంగా ఉండవాలని నమ్ముచు తల్లి యొక్క త్యాగమును కూడా మనం ప్రతిబింబించుకోవలెను.
베드로전서 이 장 십팔 절의 말씀 함께 보겠습니다.
రండి, మొదటి పేతురు రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనాన్ని చూద్దాం.
사람들아, 농사에 두려워함으로 주인에게 순복하되 선하고 관용하는 자에게만 아니요 또한 까다로운 자에게도 애매히 고난을 받고 하나님을 생각하고 슬픔을 참으면 이는 아름다우나 위하여 선고를 받고 참으면
పనివారలారా, మంచివారను సాత్వికులనైన వారికి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి ఉండుడి. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించినడలా అది హితమగును. తప్పిదమునకే దెబ్బలు తినినప్పుడు మీరు సహించినడలా మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించినడలా అది దేవునికి హితమగును.
오직 선을 행함으로 고난을 받고 참으면 이는 하나님 앞에
ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరించిపోయెను.
이를 위하여 너희가 부르심 받았으니 그리스도도 너희를 위하여 고난을 받으사 너희에게 본것처럼 그 자취를 따라오게 하려 하셨나니라.
ఆయన పాపము చేయలేదు. ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తను తను అప్పగించుకొనెను.
저는 죄를 범치 아니하시고 그 입에 매사도 없으시며 욕을 받으시되 대신 욕하지 아니하시고 고난을 받으시되 미혹하지 아니하시고 오직 공의로 심판하는 자에게
మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తాను తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
친히 나무에 달려 그 몸으로 우리 죄를 담당하셨으니 이는 우리로 의에 대하여는 죽고 의에 대하여 살게 하려 하심이라.
ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు
저가 채찍에 맞음으로 너희는 나음을 얻었나니 너희가 전에는 양같이 길을 잃었더니 이제는 너희 영혼의 목자와 감독 되신 이에게로 돌아왔느니라 그랬습니다.
అధ్యక్షుడనైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
예, 오늘 무교절의 정신 속에도 바로 베드로전서 이 장에서 주신 이런 내용이 함축되어 있다고 볼 수 있겠습니다.
ఈరోజు పులియని రొట్టెల పండుగ యొక్క ఆత్మనున్నది మొదటి పేతురు రెండవ అధ్యాయంలో ఇవ్వబడిన ఈ బోధను కలిగి ఉన్నది.
예, 우리는 그리스도인으로서의 생활을 살아가는 그 과정 속에 여러 가지 주변으로부터 어려움과 또 비방과 훼방과 고난의 그 일들이 우리는 선한 뜻으로 저들에게 구원을 전하고 복음을 전하고 전도를 합니다.
మనం క్రైస్తవులుగా జీవిస్తున్నందున మనం విభిన్నమైన శోధనలను, దూషణలను మరియు కష్టాలను ఎదుర్కొంటాము. మనం మంచి ఉద్దేశంతో మన చుట్టూ ఉన్న వారికి రక్షణ గురించి సాక్ష్యమిస్తాము మరియు సువార్త ప్రకటిస్తాం. కానీ కొన్నిసార్లు వారు మనల్ని దొంగల కంటే దారుణంగా ఎంచుచు, దూషిస్తూ ఎగతాళి చేస్తారు.
그러나 상대는 때로는 강도보다도 못하게, 때로는 여러 가지 비방과 조롱 우리를 또 대할 수가 있겠습니다. 또 우리 주위에는 사랑하는 믿음의 가족들도 있습니다.
మన చుట్టూ మన ప్రియమైన సభ్యులు కూడా ఉన్నారు. కొన్నిమార్లు మన సభ్యుల మధ్యన కూడా మనం అసౌకర్యమైన పరిస్థితులను ఎదుర్కొనవచ్చు.
때로는 우리 신앙을 같이 하는 믿음의 식구들 중에서도 우리를 이렇게 불편하게 하고 이러한 어떤 그 경우들도 참 만날 수 있습니다.
ఇది జరిగినప్పుడల్లా రండి మనం మొదటగా పరలోక తండ్రి యొక్క శ్రమల గురించి ఆలోచిద్దాం.
그럴 때마다 아버지께서 걸어가신 이 고난의 자취, 이 길을 먼저
మరియు మనల్ని మనం, నేను వారికి చెడుతో తిరిగి చెల్లించాలా, లేక నేను మంచితో చెడును జయించాలా అని ప్రశ్నించుకుందాం.
저들에게 악으로 갚을 것인가 아니면 선으로 악을 이기는 것이 옳은 것인가. 예, 하나님께서 걸어가신 그 방식대로, 그 길대로 우리가 또 온전히 곧 따라갈 때 마지막 우리 복음의 그 역사가 그러한 가운데서 완성된다라고 볼 수가 있겠습니다.
అలా చేయటం ద్వారా మనం దేవుని వెంబడించగలము. చివరకు సువార్త కార్యము పూర్తవుతుంది.
악으로 대하고
మనం చెడు మరియు అన్యాయమైన క్రియలను ఎదుర్కొన్నప్పుడు ప్రతిస్పందించడానికి వివిధ మార్గాలు ఉన్నాయి.
생각지 못한 내용이 우리에게 다가올 때에도 우리가 대하는 여러 가지 그 방식이 사랑으로 모든 것을 대할 것인가 아니면 그들에게 뭔가 괴로움과 고통을 주는 것으로 대할 것인가, 수많은 방법이 있겠습니다만 하나님께서는 언제나 우리에게 알려주고 있습니다.
నేను ప్రేమతో ప్రతిస్పందించాలా, లేక నొప్పి మరియు శ్రమలతో నేను వారికి ప్రతిఫలం చెల్లించాలా? అనేక మార్గాలు ఉన్నాయి. కానీ దేవుడు మనకు చూపించిన మార్గం కలదు. మంచితో చెడును జయించుము.
선으로서 더 많은, 더 선을 가지고 그 악을 전부 이기라 이렇게 알려주고 있습니다.
మంచితనం అనే ఉన్నతమైన రూపంతో చెడును జయించాలని ఆయన మనకు బోధిస్తున్నారు. మనం రక్షించుటకు ఈ భూమిపైకి వచ్చి అలాంటి శ్రమలను సహించిన క్రీస్తు యొక్క జీవితం గురించి ఆలోచించండి.
우리를 구원하기 위해서 우리 죄 때문에 이 땅에 오신 그 그리스도의 그런 사랑을 생각할 때 당신은 십자가에 달리셔야 될 아무 이유도 없고 또 십자가에서 창으로 찔리움을 받아야 될 이유도 없고 채찍을 받아야 될 아무 이유가 없습니다.
ఆయన సిలువ వేయబడుటకు, ఈటతో పొడవబడుటకు, లేక కొరడా దెబ్బలు తినుటకు కారణము లేకుండెను. ఏమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథము యెషయా గ్రంథంలో అది మీ అతిక్రమముల మరియు మీ పాపముల వలన అని నమోదు చేసింది.
이사야 선지자는 말하고 있습니다. 이것이 다 너희 죄 때문이라고. 우리 죄 때문에 이 같은 아픔을 겪게 이러한 장본인들이 우리들이.
మనం ఆయనను ఈ బాధను అనుభవించేలా చేశాము.
그렇다면 우리도 우리의 생활 속에서 이런 그리스도의 고난의 정신을 따라갈 줄 아는, 그런 것을 인내할 줄 알고 또 견뎌낼 줄 알고, 아버지께서도 이만큼 참고 견디셨는데 어머니께서도 이만큼 견디셨는데 라고 하는 이와 같은 아름다운 어떤 정신을 가지고 악으로 악으로 갚을 것이 아니라 선으로 선으로 악을 이겨낼 줄 알고 복음이 된다고, 복음 완성은 오늘이라도 하나님께서 다 이루어 주실 줄 믿습니다.
అప్పుడు మనం క్రీస్తు యొక్క శ్రమల యొక్క మార్గాన్ని వెంబడించగలగాలి మరియు అంతం వరకు అలాంటి శ్రమలను సహించగలగాలి. మనం తండ్రి ఇంతలా సహించారు మరియు తల్లి ఇంత శ్రమను అనుభవించారు అని ఆలోచించవలెను. అలాంటి అందమైన ఆత్మతో చెడుకు చెడు చెల్లించుటకు బదులుగా మనం మంచితో చెడును జయించవలెను. మనం అలా చేసినప్పుడు ఈరోజు కూడా దేవుడు సువార్త కార్యమును పూర్తి చేస్తారని నేను నమ్ముచున్నాను.
우리 삶 속에는 우리가 원치 않는 불편한 상황들이 참 많이 찾아옵니다.
మన జీవితాలలో అనేక బాధాకరమైన పరిస్థితులు ఉన్నాయి.
그런 불편한 상황들이 우리에게 주어졌을 때 그때 하나님의 그 십자가를 한번 생각해 봅시다.
మనం అలాంటి అసౌకర్యమైన పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు రండి, దేవుని యొక్క సిలువ గురించి ఆలోచిద్దాం.
오늘 이와 같은 십자가에 달리신 부활절의 그 정신을 다시 한번 깨우치고 또 생각해서 그리스도의 고난에 동참하는 우리가 되어야 되겠고, 그리스도의 고난의 발자국을 따라갈 줄 아는 그런 우리 시온의 자녀들이 다 되어주시기를 부탁을 드리겠습니다.
రండి, ఆయన సిలువ వేయబడిన ఈ పులినటుల పండుగ యొక్క ఆత్మను మనం ఎలా కలిగి ఉండవలెను మరియు ఆయన శ్రమలలో మనమెలా పాలుపుచ్చుకోవలెను ఆలోచిద్దాం. క్రీస్తు శ్రమల యొక్క అడుగు జాడలను మీరు వెంబడించవలనని నేను మిమ్మల్ని కోరుచున్నాను.
예, 저도 그렇고 우리 모두가 불편한 상황이 왔을 때 대처를 잘 해야 되겠습니다.
మనం అసౌకర్యమైన పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు మనం బాగా స్పందించవలెను.
생활 속에서 불편한 어떤 일이 생겼을 때 부활절의 정신을 다시 한번 기억하시고 또 되뇌어서 악을 악으로 행할 것인가, 아니면 오히려 선을 가지고 악을 이길 것인가, 하나님께 기도를 좀 드리시는 가운데 그 자취를 온전히 따라서 잘했다 칭찬받는 하늘 자녀들이 다 되시기를 이 시간 부탁드리면서 오늘 말씀 마치겠습니다.
ఏదైనా అసౌకర్యం జరిగినప్పుడు మనం పులినటుల పండుగ యొక్క ఆత్మను జ్ఞాపకముంచుకొని మనంతటా మనం నిన్ను కీడుకు కీడు చెల్లించాలా లేక మేలుతో కీడును జయించాలా అని గుర్తు చేసుకోవలెను. మనం అనేక ప్రార్థనలతో దేవుని అడుగు జాడలను వెంబడించగలమని ఆశిస్తున్నాను. తద్వారా దేవుడు మనతో మీరు మంచి పని చేశారు అని చెప్పటం మనం వినవచ్చు. ఇంతటితో నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.